Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. GST బచత్ ఉత్సవ్ అని బాలాజీ నగర్లో అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తిరుగుతున్నారు. అందరికీ కూడా దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు వివరిస్తున్నారు.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
ఈ GST బచత్ ఉత్సవ్ ఏంటి అనేది వివరించేందుకు మనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు kethamreddy vinod reddy ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఈ GST బచత్ ఉత్సవ్ ద్వారా మీరు ప్రజలకు ఏం చెప్పదలిచారు?
ముఖ్యంగా ఈరోజు ఈ GST two point ఓని వ్యాపారస్తుల దగ్గరికి అవగాహన కోసం, ప్రజల్లో అవగాహన కోసం మన Nellore ఎంపీ అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలతో మా కూటమి ప్రభుత్వ నాయకులందరం కూడా కలిసికట్టుగా అందరికీ అవగాహన చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. చాలామందికి కూడా GST మీద అవగాహన తక్కువ ఉంటుంది. కాబట్టి GST టూ పాయింట్ ఓలో ఏ విధమైనటువంటి పారదర్శకతగా పర్సంటేజీలు తగ్గించారు. ఈరోజు మనం నిత్యావసర సరుకులు తీసుకున్నామంటే బ్రష్ కాడి నుంచి, పేస్ట్ కాడి నుంచి, షాంపూ కాడి నుంచి, సోపు కాడి నుంచి, ఇంట్లో వాడే చింతపండు, పప్పులు, ఉప్పులు, నూనె కాడి నుంచి అన్నీ కూడా పాలతో సహా సున్నా పర్సెంట్ ట్యాక్స్ తీసుకురావటం జరిగింది. అంటే గతంలో ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్సుల్లో కొనసాగేటటువంటి నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జీరో పర్సెంట్కి తీసుకుని వచ్చినటువంటి పరిస్థితి. దీనివల్ల ఒక కుటుంబానికి నెలసరి ఐదు వేల నుంచి వారి కుటుంబ పరిస్థితుల రీత్యా ఇరవై వేల వరకు డబ్బులు మిగిలించుకునేటటువంటి పరిస్థితిని ఈరోజు కూటమి ప్రభుత్వం GST టూ పాయింట్ ఓ ద్వారా తీసుకుని వచ్చింది. ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క GST టూ పాయింట్ ఓ ద్వారా ప్రత్యక్షంగా విద్యపరంగా అన్ని ఎలిమెంట్స్ని ఈరోజు GST తగ్గించడం జరిగింది. వైద్యపరంగా దాదాపుగా దానికి సంబంధించినటువంటి మెడికల్ షాపులు కావచ్చు, మెడిసిన్ కావచ్చు, వాటిలో ఎక్కువ పర్సంటేజ్ని తగ్గించడం జరిగింది. మిలిటరీ పరంగా అత్యాధునికమైనటువంటి వెపన్స్ని మన భారతదేశంలో తయారు చేసుకోవడానికి GST టూ పాయింట్ ఓ ఎంతో ఉపయోగపడుతుంది, కొత్త కంపెనీలకి తోడ్పాటును అందించడానికి, ఎందుకంటే ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది కాబట్టి. భారతదేశంలో ఈ GST టూ పాయింట్ ఓ ద్వారా రెండు లక్షల పైచిలుకు కోట్లు జనరేషన్ జనరేట్ అవ్వడానికి ఆస్కారం ఉందని కూడా విశ్లేషకులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు మన ప్రపంచ దేశాలతో మనం పోటీ పడతా ఉన్నాం. ఆర్థిక పరంగా వృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా ప్రజలకి డబ్బు అనేది మనీ ఫ్లో జరగాలి. మనీ ఫ్లో జరగాలంటే ఈ GST టూ పాయింట్ ఓ ద్వారా ప్రజలకి మంచి జరుగుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం ఈ ప్రజలకి తెలియజేయమని చెప్పి మమ్మల్ని పంపించారు. ముఖ్యంగా ఇప్పుడు మనం చూసామంటే ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ని ఏ విధంగా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు, అదేవిధంగా పీ ఫోర్ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి పేదవాళ్ళకి సహాయం చేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అలాగే ఈ super GST two point O ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలందరికీ తెలియకుండా డబ్బులు మనీ ఫ్లో అవుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు సూచనలు చేయడం జరిగింది. ఒక వ్యక్తిగా ఎంపీ గారు మాకు చెప్పింది ఏంటంటే, ఒక వ్యక్తిగా నేను నా స్థాయిలో నా కొద్దీ నేను ట్రైసైకిల్ ఇవ్వగలిగాను, వాటర్ ప్లాంట్స్ పెట్టగలిగాను, ఉచిత విద్య చెప్తున్నాను, త్వరలో మెడికల్ క్యాంపులు, I medical క్యాంపులు పెడుతున్నాం, ఇలా సమాజంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఒక వ్యక్తిగా చేయగలుగుతున్నాను. అదే ఒక వ్యవస్థ చేయగలిగితే ఎన్ని కోట్ల మందికి లబ్ధి చేకూరుస్తుంది. అటువంటి వ్యవస్థే ఈ కూటమి ప్రభుత్వం. ప్రధానమంత్రి ఒక గొప్ప శక్తివంతమైనటువంటి నాయకుడు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు. వీళ్ళందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ GST టూ పాయింట్ ఓ ద్వారా ప్రజలకి మంచి చేస్తున్నారు. అది తెలియజేయండి జనాలకి, వ్యాపారస్తులకి అని చెప్పారు. ఈరోజు మేము వ్యాపారస్తులు అందరితో కూడా మాట్లాడుతూ ఉంటే చాలా వరకు వాళ్ళకి అవగాహన తక్కువ ఉంది. వాళ్ళకి చెప్తా ఉంటే చాలా ఆనందపడతా ఉన్నారు ఈరోజు.
రైట్. అయితే కాంగ్రెస్ పార్టీ ఏం ఆరోపిస్తుందంటే గాయం చేసి పైన బ్యాండేజ్ చేస్తూ ఉన్నారు, జుట్టు పీకి నూనె రాస్తూ ఉన్నారు, ఇట్లాంటి పరిస్థితి ఉంది అని అంటున్నారు. ఎనిమిదేళ్లు సంస్కరణలు ఆలస్యంగా వచ్చాయంటున్నారు. అటువంటి దాని మీద మీరేమంటారు? వాళ్ళకి ఏం చెప్తారు?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మనం మాట్లాడాలి అంటే గతంలో మనకు సర్వీస్ ట్యాక్సు, సేల్స్ ట్యాక్సు ఇలా రకరకాల ట్యాక్సుల రూపంలో ప్రజల దగ్గర నుంచి పిప్పి పిండి చేసేటటువంటి ప్రయత్నం, ఆ డబ్బుని ఏ విధంగా అవినీతి చేశారో, ఆ డబ్బుని ఏ విధంగా దుర్వినియోగం చేశారో దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా గత అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉండకూడదు అని చెప్పి కూటమి ప్రభుత్వం రెండు వేల పదిహేడో సంవత్సరంలోనే ఇన్ని ట్యాక్సులు అవసరం లేదు, అన్నీ కలిపి ఒక జిఎస్టీగా ఉంటే సరిపోతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు వాళ్ళు ఆరోపిస్తున్నారు ఇన్ని సంవత్సరాలు పడుతుందా అనేసి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్ని ఎయిర్పోర్ట్లు నిర్మాణం అయ్యాయి, ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్ని జాతీయ రహదారులు కొత్తగా ఏర్పడ్డాయి, ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్ని పెద్ద ప్రాజెక్టు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏర్పడుతున్నాయి, మన రాష్ట్రంలోనే పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్, వీటన్నిటికీ ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి? GST ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని అనేకమైనటువంటి ప్రాంతాలకి భారతదేశ వ్యాప్తంగా ఆ నగదుని బదిలీ చేస్తారు. ఆ నగదు ద్వారా మన ప్రాంతాలకు సంబంధించి మన జిల్లాలో సోమేశ్వర డ్యామ్ కావచ్చు, మన జాతీయ రహదారులు కావచ్చు, ఈరోజు మన జిల్లాలోనే ఎన్నో జాతీయ రహదారులు, ఉదయగిరి లాంటి మెట్ట ప్రాంతాల్లో కూడా అద్భుతమైనటువంటి జాతీయ రహదారులు మొన్న నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇన్ని అభివృద్ధులు చేయాలి అంటే ఖచ్చితంగా కొంత సమయం అనేది పడుతుంది. ఈరోజు ఆ సమయం ఒకరోజు లేట్ అయి ఉండొచ్చు, కానీ ఈ టూ పాయింట్ ఓ GST తీసుకొని వచ్చిన తర్వాత ప్రజలకి ఎంత మంచి జరుగుతుంది, దీనిలో ఎంత బెనిఫిట్స్ జరుగుతున్నాయి, కంపెనీలకి ఎలా బెనిఫిట్స్ జరుగుతున్నాయి, నిరుద్యోగులకి ఏ విధంగా బెనిఫిట్ జరుగుతుంది, ఉద్యోగస్తులకి ఏ విధంగా బెనిఫిట్ జరుగుతుంది. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ సంవత్సరానికి రెండు లక్షలు ఆదాయం దాటితే కట్టాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో సంవత్సరానికి పన్నెండు లక్షలు దాటితేనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టండి, లేదంటే అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. అంటే ప్రజలకి అంత ఫ్లెక్సిబిలిటీ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూటమి ప్రభుత్వం ఇస్తుందని చెప్పి మేము తెలియజేసుకుంటాం.
అలాగే ఒక కాంగ్రెస్ నేతగా మీరు కెరీర్ ప్రారంభించి ఆ తర్వాత జనసేన కోసం చాలా చేశారు. జనసేన నిలబడడానికి నెల్లూరులో ఒక కారణమయ్యారు. అలాగే ఒక దగ్గర ఇబ్బంది కూడా, దాడి కూడా జరిగింది మీ మీద. సో ఆ విధంగా జనసేన కోసం కష్టపడ్డారు. ఆ తర్వాత పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ప్రచారం జరిగింది, నియోజకవర్గ సమన్వయకర్తలాగా తిరిగారు. తర్వాత కొన్ని కారణాల వల్ల మీరు పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. సో ఇంత చేసిన మీరు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత కొంత సముచిత స్థానం దొరికింది అనుకుంటున్నారా? పార్టీకి కొంత దూరంగా ఉన్నారేమో, కేతంరెడ్డి కనబడడం లేదేంటబ్బా అనేటువంటి మీ అభిమానులు కూడా ఉన్నారు. సో పార్టీలో మీకు ఆ స్థానం ఇచ్చున్నారా, ఉందా? ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారం కూడా జరిగింది కదా, దానివల్ల అడుగుతున్నాను.
అట్లా అట్లా ఏం లేదు. ఈరోజు మనము కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. గతంలో నేను జనసేనలో ఉన్నా, ఈరోజు తెలుగుదేశంలో ఉన్నా, కూటమి ప్రభుత్వంలోనే కొనసాగుతూ ఉన్నాం. నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీలో అపారమైనటువంటి గౌరవాన్ని మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు క్రియేట్ చేశారు. ఆయన సారథ్యంలోనే, ఆయన ఆధ్వర్యంలోనే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో జాయిన్ అవటం జరిగింది. ఇటు లోకేష్ బాబుతో కానీ, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులతో, మన మంత్రివర్యులు నారాయణ గారితో కానీ, రామనారాయణ గారితో కానీ, మనకు ఉండేటటువంటి ఎమ్మెల్యేలు అందరితో కూడా సఖ్యతగా ఈరోజు మనకి ఏది కావాలన్నా, అన్నా నాకు ఈ పని కావాలి, పలానా వాళ్ళకి సహాయం అంటే అడిగింది కాదనకుండా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన మంత్రి నారాయణ గారు, మన ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా ఆనందంగా సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి నాకు తృప్తిగా ఉంది. సముచిత స్థానం ఖచ్చితంగా ప్రజల గుండెల్లో ఉంది, మా నాయకుల గుండెల్లో ఉంది. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో మరింత మంచి ముందు అడుగు వేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
అంటే ఏమైనా నామినేటెడ్ పదవులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే ప్రజల్లో తిరిగేటువంటి మీలాంటి నాయకుడికి ఇటువంటి ఏదైనా వస్తే మరింత ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది కాబట్టి.
ఖచ్చితంగా పార్టీ పార్టీ గుర్తించి, పార్టీ పెద్దలు గుర్తించి వాళ్ళు ఏ బాధ్యత అప్పచెప్పినా అది చిన్నదా పెద్దదా అనేది నాకు సెకండరీ. పార్టీ కోసం నిజాయితీగా నిబద్ధతగా పనిచేయడానికి, కూటమి ప్రభుత్వం కోసం పనిచేయడానికి, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం పనిచేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. అది చిన్నదా పెద్దదా అనేది కాదు, ఖచ్చితంగా ఏ బాధ్యత ఇచ్చినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి తెలియజేస్తాను.
యువ నాయకుడిగా పార్టీ ఏ పదవి ఇచ్చినా కూడా అది సిద్ధంగా ఉన్నాను, నెరవేర్చేందుకు సిద్ధంగా ఉన్నాను ప్రజల ఆకాంక్షల మేరకు. అలాగే కూటమి నాయకులు తనకిచ్చినటువంటి ఏదైతే బాధ్యతలు ఉన్నాయో అవి నిర్వర్తిస్తూ ముందుకు సాగుతానని చెప్పి చెప్తూ ఉన్నారు. పార్టీలో ఖచ్చితంగా సముచిత స్థానం అయితే ఉంది అని చెప్పి చెప్తున్నారు. ప్రజలతో ఇలాగే మమేకమవుతానంటున్నారు. అలాగే టూ పాయింట్ ఓ వల్ల ఖచ్చితంగా ప్రజలకు ప్రయోజనం కలుగుతుంది. GST వల్ల ఆ కలిగేటువంటి ప్రయోజనాలని ప్రజలకు వివరించేందుకే ఈరోజు ఇల్లు అంటే ప్రతి ఏరియాలో కూడా తిరగడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు పార్టీ బలోపేతం కోసం తన వంతు ప్రయత్నం చేస్తానంటున్నారు Kethamreddy Vinod Reddy. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.